మరి ఈరోజు క్లాస్లో 8వ తరగతి తెలుగు నీతి పరిమళాలు రెండవ భాగం చూస్తే, ఈ నీతి పరిమళాల పాఠం యొక్క ప్రక్రియ పద్యము, మరి ఇతివృత్తము చేసి నైతిక విలువలు, నైతిక, అలాగే మరి దీని ఉద్దేశం, ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే సమాజం ఎలా ప్రవర్తిస్తుంది, అలాగే శతక పద్యాలు ఎప్పుడు కూడా ఏం చేస్తాయంటే సమాజం ఎలా ప్రవర్తిస్తుంది, సమాజం యొక్క పోకడలని, మరియు అదేవిధంగా మనిషి ఎలా జీవించాలో అనేటువంటి నీతిని, భక్తి వైరాగ్యాన్ని బోధిస్తాయి శతక పద్యాలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి సుభాషిత త్రిశతిని రాసింది భర్తృహరి గారు. మరి శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రాసింది దూర్జేటి గారు. వెంకటేశ్వర శతకాన్ని తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు రాశాడు. మరి సభారంజన శతకాన్ని నీలకంఠ దీక్షితులు. మరి నీలకంఠ దీక్షితులు రాసిన సభారంజన శతకాన్ని అనువాదం చేసింది ఏలూరుపాటి అనంతరామయ్య. దాశరథి శతకాన్ని రాసింది కంచర్ల గోపెన్న. మరియు భాస్కర శతకాన్ని రాసింది మారద వెంకయ్య. సుభాష్ రత్నావళి రాసింది ఏనుగు లక్ష్మణ కవి. మిత్ర సహస్రి శతకాన్ని రాసింది కొండూరు రాఘవాచార్యులు అని గుర్తుపెట్టుకోవాలి. మరి పద్యాలు చూస్తే, క్షమను కడకనెవరు కాపాడుకుందురో క్షమను చిరము వరకు వారు కావగలరు, కదలకుండా నెవరికడ క్షమయుండునో సర్వకార్యములకు క్షములు వారు. ఇది వచ్చేసి సభారంజన శతకం నుంచి తీసుకున్నటువంటి పద్యము. క్షమను కడకనెవరు కాపాడుకుందురో క్షమను చిరము వారు కావగలరు, కదలకుండనెవరికడ క్షమయుండును సర్వకార్యములకు క్షములు వారు అని చెప్పి సభారంజన శతకంలో చెప్పడం జరిగింది. భావం చూస్తే క్షమను కడకనెవరు కాపాడుకుందురో, క్షమ అంటే ఇక్కడ ఓర్పు అని ఫస్ట్ లైన్ లో. సో ప్రయత్నంతో ఎవరైతే ఓర్పును చివరి దాకా ఎవరైతే కాపాడుకుంటారో క్షమను చిరము వారు కావగలరు, వారే భూమిని కాపాడుతారు. క్షమ అంటే ఇక్కడ ఓర్పు. ప్రయత్నంతో ఎవరైతే ఓర్పుతో ఉంటారో, ఎవరైతే ఓర్పును కాపాడుకుంటారో వాళ్ళు మాత్రమే క్షమను చిరము వారు కావగలరు. క్షమ అంటే ఇక్కడ భూమి అని అర్థం. భూమిని చివరి దాకా వాళ్ళు కాపాడుతారు అని అర్థము. మరి కదలకుండనెవరికడ క్షమయుండును, కదలకుండా ఎవరి దగ్గరైతే క్షమ ఎవరి దగ్గరైతే స్థిరంగా ఉంటుందో, అంటే ఇక్కడ మూడో లైన్లో క్షమ అంటే సహనం. ఎవరి దగ్గరైతే కదలకుండా సహనం ఎవరి దగ్గరైతే ఉంటుందో సర్వకార్యములకు క్షములు వారు. ఇక్కడ అన్ని పనులకి వాళ్ళు సామర్థ్యులు, అన్ని చేయడానికి, ఏ పనైనా చేయడానికి వారికి సామర్థ్యం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఫస్ట్ లైన్ లో అయితే క్షమ అంటే ఏంది ఇక్కడ ఓర్పు లేదా సహనం. ఓర్పును ఎవరైతే ప్రయత్నంతో కాపాడుకుంటారో వారే క్షమను చిరము వారు కావగలరు. రెండో లైన్ లో క్షమ అంటే ఏంటంటే భూమి అని అర్థం. ఎవరైతే ఓర్పుతో ఉంటారో వాళ్ళు భూమిని కాపాడుతారు. కదలకుండా ఎవరికడ క్షమయుండునో, కదలకుండా ఎవరికడైతే క్షమ ఉంటుందో, అంటే ఎవరి దగ్గర అయితే సహనం ఉంటుందో, సర్వకార్యములకు క్షములు వారు, ఏ పనైనా చేసేటువంటి సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఫస్ట్ లైన్ లో క్షమకేమో అర్థము ఓర్మి లేదా ఓర్పు అని, రెండవ లైన్ లో క్షమ అంటే భూమి అని, మూడో లైన్ లో క్షమ అంటే సహనము అని, మరి నాలుగో లైన్ లో క్షమ అంటే సామర్థ్యులు అని అర్థము. సో ఆ క్షమ అనేటువంటి పదాన్ని రకరకాల అర్థాల్లో వాడడం జరిగింది. మరి సెకండ్ చూస్తే ఊరూరం జనులెల్ల బిచ్చమిడరు యుండం గుహల్ గల్గవు చిరానికము వీధులందొరకదు సీతామృత స్వచ్ఛవాపురం బేరులం వారదు తపస్సులం బ్రోవంగ నీవోపవా చేరంబోదు రేలారాజుల జనులు శ్రీకాళహస్తీశ్వర. అంటే ఊరూరం జనులెల్ల బిచ్చమిడరో అంటే ఇక్కడ శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఏమని చెప్తున్నాడంటే ఊరూరం జనులెల్ల బిచ్చమిడరో, ఊర్లో తిరిగితే ఎవరైనా భిక్షం పెడతారు. యుండం గుహలు గల్గవో, ఉండడానికి అడవిలో గుహలున్నాయి. చిరానికము వీధులం దొరకదు, చిరానికము అంటే వస్త్రము ఇక్కడ. మరి చిరానికం వీధులం దొరకదంటే వీధుల్లో వస్త్రాలు దొరుకుతాయి. సీతామృత స్వచ్ఛవాపురం బేరులం బారదు, సీతామృతం అంటే చల్లగా ఉండేటువంటి స్వచ్ఛమైన నీరు వాపురం బేరులం బారదు, ఏరుల్లో స్వచ్ఛమైనటువంటి చల్లటి నీరు దొరుకుతుంది. తపస్సులం బ్రోవగ నీవోపవా, తపస్సులను అంటే మనుషులను కాపాడడానికి శ్రీకాళహస్తీశ్వరుడైన మనుషులను కాపాడడానికి దేవదేవుడు నువ్వు ఉన్నావు. చేరంబోదురేల రాజుల జనులు శ్రీకాళహస్తీశ్వర. మరి అన్ని ఉండి కూడా జనాలు రాజుల దగ్గరికి ఎందుకు వెళ్తారో అర్థం కావడం లేదు అని చెప్పి ఈ పద్యంలో చెప్పడం జరిగింది. సో ఊరూరం జనులెల్ల బిచ్చమిడరు, ఊర్లో తిరిగితే అందరూ భిక్షం పెడతారు. యుండం గుహలు కలగవో, ఉండడానికి అడవిలో ఉండడానికి గుహలున్నాయి. చిరానికము వీధులం దొరకదు, చిరానికం అంటే వస్త్రము, మరి వేసుకోవడానికి వస్త్రాలు వీధుల్లో దొరుకుతాయి. సీతామృత స్వచ్ఛవాపురం బేరులం బారదు, మరి సీత చల్లటి సీతామృతం, సీత అంటే చల్లటి అమృతం, తీయగా ఉండేటువంటి స్వచ్ఛమైన నీరు బేరులం బారదు నదులో ఏరుల్లో పారుతుంది. తపస్సులం బ్రోవగ నీవోపవో, తపస్సులం అంటే మనుషుల్ని కాపాడడానికి నువ్వు ఉన్నావు. మరి అన్ని ఉండి కూడా ఈ జనాలు చేరంబోవుదురేల రాజుల జనులు శ్రీకాళహస్తీశ్వర. మరి అన్ని ఉండి కూడా ఈ జనులు రాజుల దగ్గరికి ఎందుకు వెళ్తారో అర్థం కాలేదు అని చెప్పి శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఎవరు రాశారు శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని? ధూర్జటి గారు చెప్పడం జరిగింది. మరి నెక్స్ట్ పద్యం చూస్తే, దుష్టు సూర్యుని దశ దుమ్మెత్తి చల్లిన ధనపైనే పడున్గాక దానికేమి, కొండతో తగరుడీ కొని ఎంత తాకినా దల వృక్కలగుగాక దానికేమి, వలంబడ్డ మీనెంత వడిందాక బొరలిన ధనుంజుట్టుకొనుగాక దానికేమి. దుష్టు సూర్యుని దశ దుమ్మెత్తి చల్లిన అంటే దుష్టుడు ఎవరైతే ఉంటారో, దుష్టుడు ఎవరైతే ఉంటాడో సూర్యునికి దుమ్మెత్తి చల్లితే, సూర్యునికి ఎదురుగా పైకి దుమ్మెత్తి చల్లితే ఏమైతుంది? అది వాడి మీద పడుతుంది. దానిపైనే పడుంగాక దానికేమి, అలాంటి దుష్టుడి మీదనే మళ్ళీ ఆ దుమ్ము పడుతుంది కానీ సూర్యుడికి ఏమి కాదు. మరి కొండతో దగరు ఢీకొని, తగరు అంటే పొట్టేలు, కొండతో తగరు ఢీకొని ఎంత త్రాకినా అంటే పొట్టేలు పోయి కొండని ఢీ కొడితే ఎంత గట్టిగా ఢీ కొట్టినా గాని దళ వ్రక్కలగుగాక దానికేమి, దాంతలోనే ఒక్కలైతుంది, మరి కొండకేం కాదు అని చెప్పి చెప్తుంది అనమాట. వలంబడ్డ మీనెంత వడింద్రాక బొరలిన ధనుజుట్టు కొనుగాక దానికేమి. వలంబడ్డ అంటే వలలో పడ్డ, మీను అంటే చేప, వలలో పడ్డ మీనెంత వడిదాకా అంటే వలలో పడ్డ చేప ఎంత గింజుకున్నా గాని వడిదాకా బొరలిన ధనుజుట్టు కొనుగాక దానికేమి అంటే వలలో పడ్డ చేప ఎంత గింజుకున్నా గాని దాని చుట్టూ ఇంకా వల బిగుసుకుంటుందే గాని వలకేం కాదు అని చెప్తున్నా అనమాట. సో దుష్టు సూర్యుని దశ దుమ్మెత్తి చల్లిన, ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇవి ఏం చేస్తారంటే ఈ పద్యాల యొక్క పాదాలని జంబ్లింగ్ ఆర్డర్ లో ఇస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. సో భావాన్ని ప్రతి లైన్ కి మీకు, పద్య భావానికి ప్రతి లైన్ కి మీకు పాదానికి అర్థం తెలిసి ఉండాలి. ఆ విధంగా అర్థం తెలిస్తే దాన్ని మీరు నేర్చుకోగలరు, ఆర్డర్ లో పెట్టగలరు. దుష్టు సూర్యుని దశ దుమ్మెత్తి చల్లిన, దుష్టుడు సూర్యునికి ఎదురుగా దుమ్మెత్తి చల్లితే తన పైనే పడుంగాక దానికేమి, వాడి మీద పడుతుంది, సూర్యునికి ఏం కాదు. కొండతో త్రగలు ఢీకొని ఎంత తాకినా, తగరు అంటే పొట్టేలు, కొండతో పొట్టేలు కొండను గట్టిగా పోయి కొట్టింది అనుకోండి, తల ఒక్కలగుగాక దానికేమి, దాంతలోనే ఒక్కలైతుంది, మరి దానికేం కాదు, కొండకేం కాదు అంటాడు.
వలంబడ్డ మీనెంత వడింద్రాక, వలలో పడ్డ మీను ఎంత గింజుకున్నా గాని, ఎంత పొరిలైనా అంటే అటు ఇటు పొరలడం, ఎంత పొర్లినా గాని దనుజుట్టు కొనుగాక దానికేమి, దానికి ఇంకా వల బిగుసుకుంటుంది కానీ దానికేముంటుంది అని చెప్పి చెప్పడం అన్నమాట. నెక్స్ట్ చూస్తే ఎదిరి సత్వంబు తన సత్వంబు మెరుంగలేక పోరువాడెందున వివేక బుద్ధి అండ్రు, కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సకాంశ వెంకటేశ. సో ఇది వెంకటేశ శతకం ఇది. మరి వెంకటేశ శతకంలో ఏమంటున్నాడంటే, ఎదిరి సత్వంబు తన సత్వంబు ఎరుంగలేక పోరువాడెందున వివేక బుద్ధి ఎండ్రు, కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాంశ వెంకటేశ. ఓ వెంకటేశ, కలిత లక్ష్మీశ అంటే లక్ష్మీ సమేతుడవు నువ్వు. మరి సర్వ జగన్నివేశ, లోకమంతా నిండిపోయినటువంటి జగన్నివేశుడివి నువ్వు, లక్ష్మీ సమేతుడివి నువ్వు. మరి సత్య విమల రవికోటి అంటే సూర్యకోటి తేజస్సు ఉన్నటువంటి నీవు దేవుడివి నువ్వు. సకాంశ వెంకటేశ, సత్యకోటి తేజస్సు గలవాడివి. మరి ఎదిరి సత్వంబు తన సత్వంబు ఎరుంగలేక అంటే ఎదుటి వాళ్ళ యొక్క బలం తెలుసుకోకుండా యుద్ధానికి దిగితే పోరు వాడెందున వివేక బుద్ధి అండ్రు. ఎదుటివాడి బలం తెలుసుకోకుండా తన బలం తెలుసుకోకుండా యుద్ధానికి దిగితే, యుద్ధానికి దిగడం అనేటువంటిది వివేకవంతుని యొక్క లక్షణం కాదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది వెంకటేశ్వర శతకంలో. మరి నెక్స్ట్ ఇక్కడ చూస్తే, చదువు జీర్ణంబైన స్వార్థంబు పండును, తిండి జీర్ణమైన నిండు బలము, చెరుపు గూర్చు రెండు జీర్ణముల్గాకున్న విశ్వహిత చరిత్ర వినరమిత్ర. సో ఇక్కడ చూస్తే చదువు జీర్ణంబైన స్వాంతంబు పండును. చదువు జీర్ణమైతే అంటే చదువుని అర్థం చేసుకుంటే, దాని యొక్క పరమార్థం చేసుకుంటే, దాని యొక్క పరమార్థాన్ని తెలుసుకుంటే అది ఉపయోగపడుతుంది. మరి మనసు పరిపక్వం అవుతుంది. స్వాంతంబు పండును అంటే పరిపక్వం చెందుతుంది మనసు. మరి తిండి జీర్ణమైన నిండు బలము, తిండి బాగా జీర్ణమైతే నిండుగా బలం వస్తుంది.
చెరుపు గూర్చు రెండు జీర్ణములు కాకున్నా, మరి చదువు జీర్ణం కాకపోయినా, అంటే చదువు యొక్క పరమార్థం తెలుసుకోకపోయినా, మరి అలాగే తిన్న తిండి జీర్ణం కాకపోయినా కానీ రెండు చెరుపు చేస్తాయి. చెరుపు గూర్చు రెండు జీర్ణములు కాకున్నా విశ్వహిత చరిత్ర వినరమిత్ర అని చెప్పి మిత్ర సహస్ర శతకంలో ఎవరు రాశారు? కొండూరి వీరరాఘవాచార్యులు గారు చెప్పడం జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకా ఈ పాఠంలో ఉన్నటువంటి పద్యాలు ఇవి. తర్వాత ఈ పాఠంలో ఉన్నటువంటి అన్ని వ్యాకరణ అంశాల గురించి మనం సపరేట్ గా క్లాసెస్ చెప్పుకుందాము. Thank you.